Hi friends, welcome to free job alert Telugu. ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ మొబైల్లోకి పొందుతారు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Hi friends, welcome to our channel. Nuclear Power Corporation of India Limited, a government of India enterprise నుంచి ఒక రీసెంట్గా ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ట్రైనీ ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఇది కేంద్ర ప్రభుత్వాల ఉద్యోగాలు కాబట్టి ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఏపీ అండ్ తెలంగాణ వారు ఈ జాబ్లో ఖచ్చితంగా అప్లై చేయండి, ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. ఎటువంటి ఎగ్జామ్ అనేది ఏమీ లేదు. సో మన నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్ళే ముందు నాదొక మనవి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనం ఒక మనీ ఎర్నింగ్ యాప్ గురించి చెప్పుకుంటాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ యాప్. దీంట్లో మీరు డైలీ హండ్రెడ్ రూపీస్, నెలకి మూడు వేలు అనేది ఈజీగా ఎర్న్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్ చూడండి, మీరు టూ హండ్రెడ్ దాటిన తర్వాత డైరెక్ట్గా మీ పేటిఎం అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మనీ అనేది. అలాగే మన డిస్క్రిప్షన్లో చూడండి లింక్ ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్లో లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ ఫేస్బుక్ ఐడితో లాగిన్ అయినట్లయితే మీకు వెంటనే ఫిఫ్టీ రూపీస్ బోనస్ అనేది వస్తుంది. సో మన నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్కి సంబంధించి వివిధ విభాగాల నుంచి ఖాళీగా ఉన్న నోటిఫికేషన్ జారీ చేశారు ఫ్రెండ్స్. చూడండి, టోటల్ మనం చూసుకున్నట్లయితే రెండు వందల వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. చూడండి, మెకానికల్ ఎనభై ఐదు, కెమికల్ పదిహేను, ఎలక్ట్రికల్ యాభై, అలాగే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పదిహేను, ఇన్స్ట్రుమెంటేషన్ ఎనిమిది, సివిల్ ఇరవై ఏడు, టోటల్ రెండు వందల పోస్టులు అనేవి ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, దీనికి ఎటువంటి ఎగ్జామ్ అనేది లేదు. సో మీరు దీనికి ఈజీగా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కూడా ఆన్లైన్లో మోడ్లో మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో మనం ఇంపార్టెంట్ డేట్స్ కానీ చూసుకున్నట్లయితే మీకు దీనికి అప్లై చేయాలి అనుకుంటే ఏప్రిల్ నాలుగు రెండు వేల పద్దెనిమిది నుంచి మీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదికి చూడండి ఫ్రెండ్స్, ఆన్లైన్ అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. సో మీరు దీనికి అప్లై చేయాలి అనుకుంటే అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ వాళ్ళు ఐదు వందలు ఫీజు చేయాల్సి ఉంటుంది, ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అలాగే female candidates, S C S T, P W D అభ్యర్థులకి ఎటువంటి ఫీజు లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. వీళ్ళకి ఫీజు నుంచి మినహాయింపు అనేది ఇచ్చారు. అలాగే మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ చూసుకున్నట్లయితే చూడండి, బీటెక్లో మెకానికల్ ప్రొడక్షన్కి సంబంధించి కానీ డిగ్రీ చేసి ఉండాలి. అలాగే chemical, electrical and electrical electronics, అలాగే electronics and electronic and communication and electronics and telecommunication, electronics and controls, electronics and instrumentation, అలాగే ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి instrumentation, instrumentation and controls, instrumentation and electronics, సివిల్కి సంబంధించి సివిల్ తదితర విభాగాల్లో మీరు బీటెక్ అనేది పూర్తి చేసి ఉండాలి. అలాగే చూడండి ఫ్రెండ్స్, మీకు ఎటువంటి ఎగ్జామ్ అనేది ఏమీ లేదు ఫ్రెండ్స్. చూడండి, మీరు గేట్లో క్వాలిఫై అయిన మార్కులు ఆధారంగా మెరిట్ లిస్ట్ తీసి మీకు చూడండి మీకు హాల్ టికెట్ అనేది పంపడం జరుగుతుంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ కోసం మీకు కాల్ లెటర్ అనేది పంపడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూడండి, ఎటువంటి ఎగ్జామ్ లేదు. గేట్ రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది రాసిన వాళ్ళకి ఈ ఈ ఛాన్స్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి.
ఓబీసీ అండ్ అన్రిజర్వ్డ్ అభ్యర్థులు అరవై శాతం మార్కులతో బీటెక్, అలాగే S C S T P W D female candidates fifty percent మార్కులు వస్తే సరిపోతుంది. ఏజ్ లిమిట్ కానీ మనం చూసుకున్నట్లయితే జనరల్ కేటగిరీకి ఇరవై ఆరు సంవత్సరాలు, అలాగే ఓబీసీకి చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీకి చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి సంవత్సరాలు, అలాగే పర్సనల్ డిజబిలిటీ పీడబ్ల్యూ అభ్యర్థులకు చూసుకున్నట్లయితే జనరల్ కేటగిరీకి ముప్పై ఆరు, ఓబీసీ కేటగిరీకి ముప్పై తొమ్మిది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నలభై ఏడు సంవత్సరాల వరకు దీనికి అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. శాలరీ కానీ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ చూడండి, మీకు ట్రైనింగ్ పీరియడ్లో స్టైపెండ్ అనేది ముప్పై ఐదు వేలు ప్లస్ అలవెన్స్తో కలిపి నలభై ఐదు వేలు అనేది స్టైపెండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత పోస్టింగ్ ఇచ్చిన తర్వాత మీకు యాభై ఆరు వేల వంద అనేది మీకు స్టార్టింగ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఫైనల్ సెలక్షన్ అనేది ఎలా జరుగుతుందంటే ఇంటర్వ్యూలో అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి డెబ్బై శాతం మార్కులు రావాలి. అలాగే ఎస్సీ ఎస్టీ ఓబీసీ పీడబ్ల్యూబీడీ అలాగే ఉమెన్స్ క్యాండిడేట్స్కి అరవై శాతం మార్కులు అనేది రావాలి. సో చూడండి ఫ్రెండ్స్, దీనికి మీరు అప్లై చేయాలి అనుకుంటే W W W dot N P C L I careers dot C O dot ఇన్లో మీరు లాగిన్ అయ్యి అప్లై చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో నుంచి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అలాగే అఫీషియల్ పీడిఎఫ్కి సంబంధించిన లింక్ కూడా ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, have a nice day.